గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి డిగ్రీ సర్టిఫికేట్ని బయట పెట్టడం లేదంటే ఇంకెవరికైనా చూపించడం ప్రైవసీకి సంబంధించిన విషయం, అది అలా బయట పెట్టకూడదు అని ఆ ఢిల్లీ యూనివర్సిటీ వాదిస్తే దానికి వాళ్ళ వాదనను అంగీకరించుకుంటూ వాళ్ళ వాదనతో ఏకీభవిస్తూ ఢిల్లీ హైకోర్టు కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారి డిగ్రీ సర్టిఫికేట్ బయట పెట్టకూడదు అని ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు మీద దేశవ్యాప్త చర్చ జరుగుతూ ఉంది. ఎందుకని? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఎన్నికల అఫిడవిట్లన్నీ ఇస్తూ ఉంటారు, అందులో డిగ్రీ చదివారు అని చెప్పి చెప్పారు అనుకోండి, డిగ్రీ చదివారు అని చెప్పారు అంతే, దానికి ఏమి సర్టిఫికేట్లు ఏమి అడగరా, ఏమి ఓపెన్ పబ్లిక్ డాక్యుమెంట్ కాదా? ఒకరి ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ పబ్లిక్ డాక్యుమెంట్ కాకుండా ఎందుకు పోతుందో నాకు తెలియదు, నాకు నిజంగానే తెలియదు. ఇప్పుడు డిగ్రీ సర్టిఫికేట్ ఎట్లా ప్రైవసీ అవుతుంది? ఏంది ప్రైవసీ అందులో? ఎంతమంది సర్టిఫికేట్లు బయట ఉండవు? అట్లా ఏదో ఒకటి రాసేసి చదివినా అని ఆ సర్టిఫికేట్లు బయట పెట్టాల్సిన అవసరం లేదంటే మన రాష్ట్రంలో కూడా 10th inter వివిధ గ్రూపుల్లో చదివిన రాజకీయ నాయకులు ఇంకా రేపటి నుంచి మేము ఎంబీబీఎస్ చదివినామని చెప్పి రాసుకుంటూ పోతారు. ఎందుకంటే సర్టిఫికేట్లు ఎటు అవసరం లేదు కదా, బయట పెట్టాల్సిన అవసరం లేదని కోర్టులు చెబుతున్నాయి కదా. 10th inter వివిధ ఊర్లలో చదివిన రాజకీయ నాయకులు రేపటి నుంచి ఇంక ఎంబీబీఎస్ చదివినామని రాస్తారు. ఏమవుతుంది? ఎంబీబీఎస్ అని ఒకటే అకాడమీ ఎందుకు రాస్తారు? MBBS, MD general physician and surgeon in neuro అని చెప్పి ఏదో ఒకటి రాసుకుంటూ పోతారు. ఎవరు అడిగేది ఏముంది అక్కడ? అయితే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ప్రధాని డిగ్రీ సర్టిఫికేట్ అడిగితే privacy, election commission voter list అడిగితే digital voter list privacy, election commission CCTV footage అడిగితే ప్రైవసీ. అసలు సీసీటీవీ ఫుటేజ్ డిలీట్ చేసాం, ఎందుకు డిలీట్ చేశారా అంటే అది కానీ చెప్పాం సీక్రెట్. సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి, సీక్రెట్ ఇవ్వం, ప్రైవసీ మ్యాటర్. ఓటర్ లిస్ట్ ఇవ్వండి, సీక్రెట్ ఇవ్వం, ప్రైవసీ మ్యాటర్. అన్నీ ఇవేనా? అన్ని ప్రైవసీ, అన్ని సీక్రెట్లేనా? ఇదేంటి ఇది? పబ్లిక్ డాక్యుమెంట్స్ ఏం లేవా? కానీ అదే ఎలక్షన్ కమిషన్కి నువ్వు ఓటర్గా ఉండాలో వద్దని నిర్ణయించుకోవాలంటే వాళ్ళకి 11 డాక్యుమెంట్లు ఇవ్వాలట. కానీ వాళ్ళు మాత్రం ఏది బయట పెట్టరట. పాలకులు మాత్రం అన్నిటి దగ్గర దేశంలో అందరి డేటా కావాలంటే, పాలించే వాళ్ళ డేటా మాత్రం దేశానికి వద్దట. ఏంది ఇదంతా? నరేంద్ర మోదీ గారు చిన్నప్పుడు టీ అమ్మితే టీ ఎక్కడెక్కడ అమ్మారు, ఎవరెవరు కొన్నారు, ఏడ పని చేశారు, డీటెయిల్స్ ఎవరు అడగట్లేదు కదా. ఏదో టీ అమ్మారంటే అమ్మారని చెప్పి పోతున్నారు అంతే. ఇప్పుడు డిగ్రీ చదివారంటే డిగ్రీ సర్టిఫికేట్ బయట పెట్టడానికి ఏం ప్రైవసీ అబ్బా? డిగ్రీ సర్టిఫికేట్, అవును నేను డిగ్రీ చదివానని చెప్పి అఫిడవిట్ ఇచ్చారు, అవును సర్టిఫికేట్ చూపించాలి కదా. ఏంటో ఇవన్నీ మనకు అర్థం కావు, ఈ వ్యవస్థలు ఏంటివో, మొదలు ఈ ప్రైవసీ సీక్రెట్ అనేటివి ఏంటివో, ఏందో ఈ తతంగం ఏందో, ఈ గోలేందో బాబోయ్.